ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలండి. దేవుడు మనలను ఈ రాత్రి సమయం వరకు సజీవుల లెక్కలలో ఉంచినారు. అందులకు ఆయనకి స్తోత్రము కలుగును గాక. మనము కొన్ని దినముల నుండి వరుసవారీగా కాదుగానండి, కొన్ని సమయాలు ఖాళీ ఉన్నప్పుడు మీకు నేను రికార్డ్ చేసి పంపే అంశము ఎబినేజర్. ఈ మత్తయి సువార్త 15:25 నుండి అనేక మాటలు ఇందులో మనం తీసుకున్నాము. మొదటిదిగా యుద్ధములో ఉన్నావా అనే అంశాన్ని ధ్యానించినాము. రెండవదిగా కొండ దారులలో ఉన్నావా అని ధ్యానించినాము. మూడవదిగా అనాదిగా ఉన్నావా అని ధ్యానించినాము. నాలుగవదిగా ఆపదలలో ఉన్నావా అని ధ్యానించినామండి. ఇది వరుస క్రమంలో మీకు ఇవ్వబడలేదు, కానీ మొత్తానికి నేను ఫిలప్ చేసుకున్నటువంటి ఈ సబ్జెక్టులో నుండి మీకు ఒక్కొక్క అంశాన్ని మీకు ఇవ్వటం జరిగింది. ఈ రాత్రి ఐదవ అంశము, భయపడే పరిస్థితులలో ఉన్నావా? ప్రియులారా, మానవ జీవితంలో భయము అనేది లేకుండా ఎవరు ఉండరు. అయితే దేవుని యందు భయము పవిత్రమైనదని అర్థం. మనము దేవుని యందు భయాన్ని కలిగి ఉండుట పవిత్రం. కానీ లోకంలో మనకు ఎవరో ఏదో హాని చేస్తారు అనేటువంటి భయము అక్కరలేదు. ఒకవేళ వారు హాని చేస్తే హానికి గురైపోతాం. పౌలు మీద అనేక సార్లు కపట సహోదరులు దాడి చేశారు, యూదులు దాడి చేసినారు. అయినా దేవుడే సహాయం చేశాడు. అవసరం పౌలుకి అది అవసరం, మనకు అవసరం. కాబట్టి ఏది జరిగినా మన మేలు కొరకే. కాబట్టి ఒక్క మాట ఆలోచించండి, నీకు సహాయము చేసేవాడు ఎబినేజరు. అలాగని మనుషులు సహాయాన్ని కోరుకోకూడదని లేదు. మనుషులలో నుండే ఆయన నీకు సహాయాన్ని అందిస్తాడు. కాబట్టి భయపడే పరిస్థితుల్లో ప్రార్థన, భయపడే పరిస్థితుల్లో దేవుని మీద విశ్వాసంతో ఆయన యొక్క సహాయాన్ని మనం కోరుకునేటువంటి రీతిగా ఉండాలి. ఈ రాత్రి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచన భాగము ఇలా ఉంటుంది. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చెయ్యగలడు?
ప్రియులారా, ఈ మాటలు మన హృదయంలో ప్రభు నింపును గాక. ఇందులో నరమాత్రుడు అంటే నరులు నిమిత్తమై మనం భయపడుతున్నాము కాబట్టి నరమాత్రుడు నాకేం చేయగలడు అనేటువంటి ప్రశ్న వేసినారు. ఎందుకు? ప్రభువు నాకు సహాయకుడు, భయపడవసరం లేదు. ఎందుకు అంటే మరలా నిన్ను ఏమాత్రమును విడవడు, నిన్నెన్నడను ఎడబాయినని ఆయనే చెప్పిన కదా. మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘ విశ్వాసులకు తెలియచేసేటప్పుడు పాత నిబంధనలో ఉన్న వాగ్దానములని ఎత్తి ఆయన వాగ్దానం చేశాడు కదా, తానే చెప్పిన కదా, ఆయనే చెప్పిన కదా అనే మాటలతో నూతన నిబంధన సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు తెలియచేస్తూ ఉన్నాడండి. అవును, పాత నిబంధనలో మనకి హెచ్చరికలు ఉన్నాయి, వాగ్దానములు ఉన్నవి. మనము క్రొత్త నిబంధన పాటించుటకు సహకారము పాత నిబంధనలో ఉన్నది. కాబట్టి క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తుని ధరించుకొని విశ్వాసములో ఉన్న నీవు నరుల విషయములో భయపడనవసరత లేదు. ఎందుకనగా ఆయనే చెప్పెను కదా, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ఆయన చెప్పిన మాట చొప్పున ప్రభువు మనకు సహాయకుడున్నాడు కాబట్టి నరుల విషయములో భయపడనవసరత లేదు. ఈ రాత్రి మోసం చేసేవారున్నారా? నిన్ను దగా చేసేవారున్నారా? నరులు అనేక రకరకాలుగా నిన్ను ఎదగనివ్వకుండా చూస్తారు. నా జీవితంలో నేను అనుభవిస్తూ ఉన్నా, అనుభవించాను కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబములో ఉన్నవారే ఆ బయట మాట్లాడేవారు మాటల కంటే గాయం చేసే మాటలు పలకతారు. దీనంతటి వెనకాల అపవాది ఉన్నదని గమనించు. అయినప్పటికీ నీవు మత్తులో ఉండకు, నీవు భ్రమలో ఉండకు, నీవు ఏదో అసమర్థతగా ఉండవద్దు. జాగ్రత్తగా ప్రతి దానిని కూడా పరిశీలన చేసి ముందుకు సాగిపో. మన జీవితంలో దేవుడు మనకిచ్చిన సమయం చాలా శ్రేష్టమైంది, దాన్ని పోగొట్టుకొనకొనము. ముందుగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొనుచు నీ యొక్క డ్యూటీ విషయంలో కానీ ఏ విషయంలో కానీ డిస్టర్బ్ అవ్వకుండా జాగ్రత్తగా ముందుకు సాగిపో. ఈ రాత్రి భయపడే పరిస్థితుల్లో నువ్వు ఎలాంటి రీతిలో ఉండినను ప్రభువే నీకు సహాయకుడు, నిన్ను విడవడు, ఎడబాయుడు. ఈ మాట చొప్పున హృదయపూర్వకంగా ప్రార్థించు. ప్రభువా, నువ్వు ఈ రాత్రి నాతో మాట్లాడినావు, నీ మాట చొప్పున నాకు సహాయం చేయమని అడగండి. దేవుడు తప్పగా మీకు సహాయాన్ని అందిస్తాడు. మీ కొరకై ప్రార్థిస్తాను. ప్రభు ఈ వాక్యము వినిన మీ అందరిలో నింపి నూరంతులుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ రాత్రి మీరు మాకిచ్చిన వాగ్దానపు సహాయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. భయపడని స్థితులు లేవునైనా అనేక రకాలైన భయాలు మమ్మలను వెంబడించుట నీవు చూస్తూనే ఉన్నావు. కాబట్టి నీ సహాయము మాకు సంపూర్ణముగా అవసరమునైనా మీరు మాకు దయచేయండి. మీ కృప మాకు అనుగ్రహించండి. మీ సహాయము లేనిచో మేము ఈ జీవిత గడియలలో ముందుకు సాగలేము. సహాయం చేయండి. మమ్మలను భ్రమపరిచే పరిస్థితుల నుండి విడుదల కలిగించండి. భయపడే పరిస్థితులు కలిగించుచు ఉన్నటువంటి ఎలాంటి ట్రబుల్స్ ఉన్నప్పటికీ వాటన్నిటిని మీ నామములోనే మేము ఛేదించి వాటిపైన జయాన్ని పొందుకునే భాగ్యము మాకు దయచేయండి. ఈ దినమందు నాయన, ఈ విద్యా సంవత్సరపు తొలి దినాల్లో నీ బిడ్డలు స్కూల్కి, కాలేజీలకి ఇట్లా వెళ్తూ ఉంటుండగా నీ ప్రియులను దీవించి బలపరచండి. నీ ప్రియ బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి. మంచిగా చదువుకునే కృపను అనుగ్రహించండి. నాయన, గల్ఫ్ దేశంలో ఇంచుమించుగా 50కు పై మంది నాయన బిల్డింగులో చనిపోయిన విషయాన్ని బట్టి నీ దగ్గరికి వస్తున్నాం. కువైట్ దేశంలో ఉన్నటువంటి వారి బంధువులు ఇండియాలో నాయన ఎంతో దుఃఖంతో, రోదనతో ఈ రాత్రి నాయన వారు ఉండవచ్చు. ప్రభువా, సహాయం చేయండి. ఇంకను కాళ్ళు చేతులు ఇరిగిపోయినటువంటి అనేకులు ఉన్నారు. వారందరినీ ఆసుపత్రుల్లో జాయిన్ చేశారు. వారందరికీ స్వస్థత దయచేయండి. ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయి. ప్రభువా, కృప అనుగ్రహించండి. అక్కడున్న తెలుగు వారికి ఎలాంటి హాని జరగకుండా నిరంతరము మీరు కాపాడమని, ఇంకను గల్ఫ్‌లో ఉన్న ప్రియ బిడ్డలందరికీ మీ తోడు కాపుదలిచ్చి మీ సహాయముతో నింపమని ప్రార్థిస్తున్నాం. మరి కొందరు ప్రార్థన అవసరతలు కోరినారు, వారిని దర్శించండి. గల్ఫ్ ప్రయాణం క్షేమంగా జరిగించండి. ఒకరు సహోదరులు చిన్న నాయన డాక్టరు వైద్యాన్ని ప్రారంభిస్తున్నారు.
ఆ వైద్యము సక్సెస్ అవుటకు కృప అనుగ్రహించండి. ఇంకను నీ కార్యాలు మా అందరి ఎడల జరిగించండి. ఈ రాత్రి మా అందరికీ సుఖనిద్ర అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సహాయం సదాకాలం ఉండును గాక. ఆమేన్.